Hi friends, welcome back to our channel Baby Honey world. ఈరోజు వీడియో వచ్చేసి కిండర్ జాయ్ అండి. పిల్లలైతే చాలా ఇష్టంగా తింటారు. బయట నుండి కొనిచ్చే పని లేకుండా ఇంట్లోనే ఈజీగా చేసేయచ్చు, ఓన్లీ ట్వంటీ ఫైవ్ రూపీస్లోనే. ఇక్కడ నేను పర్కును డైరీ మిల్క్ తీసుకున్నాను. డైరీ మిల్క్ అనేది ఇలా చిన్నగా కట్ చేసి డబుల్ మెథడ్ బాయిల్లో కరిగించుకుంటున్నాను. ఇక్కడ చూడండి, ఇలా మొత్తం కరిగించుకోవాలంటే నేను ఇక్కడ రెండు డైరీ మిల్క్లు తీసుకున్నాను. ఇలా కరిగిన తర్వాత ఒక ప్లేట్లోకి పర్క్ తీసుకుంటున్నాను. నేను ఇక్కడ ఫైవ్ రూపీస్ పర్క్ తీసుకుంటున్నాను, ఒకటి తీసుకుంటున్నాను. దీని ప్లేస్లో మీరు మంచైనా యూజ్ చేయవచ్చు. ఇక్కడ నేను పర్క్ అవైలబుల్ ఉంది కాబట్టి పర్క్ తీసుకున్నాను. ఇలా మొత్తం స్మాష్ చేసుకోవాలి. ఇక్కడ నేను చూపిస్తున్నాను కదా, ఇలా మొత్తం ఏమీ లేకుండా ఇలా చిన్న చిన్న చేసుకోవాలి. ఇలా చేసుకున్న తర్వాత మనం డైరీ మిల్క్ని కరిగించుకున్నాం కదా, ఆ డైరీ మిల్క్లో ఇది వేసుకుంటూ కొద్ది కొద్దిగా ఇలా డైరీ మిల్క్ దాంట్లో ఇది కొద్దిగా వేసుకోవాలి. చూడండి, నేను కొద్ది కొద్దిగా వేసుకుంటూ కలుపుకుంటున్నాను. మీరు ఒకేసారి అయినా వేసుకొని కలుపుకోవచ్చు. మీరు ఇక్కడ ఏ సైజులో అయినా చేసుకోవచ్చు. మరి పెద్ద సైజులో అయితే అంత బాగుండదండి. చిన్న సైజులో ఇలా రౌండ్ షేప్లో బాల్స్ చేసుకోవాలి. నేను ఇక్కడ నాలుగు బాల్స్ చేసుకున్నాను. ఇలాంటివి ఉంటే బాక్సెస్ తీసుకోవచ్చు, లేదంటే మీ దగ్గర కిండర్ జాయ్ ఉంటే అవైనా యూజ్ చేయొచ్చు. నా దగ్గర లేదు కాబట్టి ఇవి తీసుకున్నాను. ఇందులో నేను డైరీ మిల్క్ అనేది మెల్ట్ చేసుకున్నాను కదా, దాన్ని ఇందులో వేసుకుంటున్నాను. ఇక్కడ ఏంటంటే డైరీ మిల్క్ అనేది మనం మెల్ట్ చేసిన వెంటనే తొందరనే గట్టి పడుతుంది కాబట్టి మనం వెంటనే ఈ బాక్స్లో వేసుకోవాలి. ఇలా ఇలా వేసుకున్న తర్వాత ఇప్పుడు వైట్ క్రీమ్ కోసం స్టవ్ పైన ప్యాన్ తీసుకొని అందులో నేను ఇక్కడ మిల్క్ పౌడర్ యూజ్ చేస్తున్నాను, టెన్ రూపీస్ ప్యాకెట్. మీరు ఎంతైనా వేసుకోవచ్చు. నేను ఇక్కడ టేబుల్ స్పూన్తో త్రీ అండ్ హాఫ్ దాకా యూజ్ చేశాను. అలాగే ఇందులో టూ అండ్ హాఫ్ దాకా షుగర్ పౌడర్ వేసుకుంటున్నాను. ఇలా వేసుకున్న తర్వాత దీంట్లోనే ఒక ఫోర్ టేబుల్ స్పూన్ దాకా మిల్క్ వేసుకోవాలండి. కాల్చి చల్లార్చిన మిల్క్ని ఇందులో వేసుకొని ఉండలు లేకుండా బాగా కలుపుకోవాలి. తొందర ఉండలు కడతాయి కాబట్టి మనం తొందర ఇలా వేసుకొని బాగా కలుపుకోవాలి, ఉండలు లేకుండా. ఇది తొందరగా గట్టిపడుతుంది. ఇది కొంచెం చిక్కపడేంత వరకు ఇలా పొయ్యి పైన పెట్టుకొని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఇలా ఉండలు ఉంటే ఇలా కల బాగా కలుపుకుంటూ ఇలా నొక్కుతూ చేసుకోవాలి. ఇక్కడ చూడండి, నేను ఎలా చూపిస్తున్నానో అలా చేసుకోవాలి. ఇలా మొత్తం ఏమీ లేకుండా ఇలా ఉండలు లేకుండా ఇలా క్రీమ్ లాగా వచ్చేంత వరకు, చిక్కపడేంత వరకు ఇలా చేసుకోవాలి. చిక్కపడిన తర్వాత మనం ఫస్ట్ డైరీ మిల్క్ క్రీమ్ వేసుకున్నాం కదా, ఇప్పుడు ఇందులోనే ఈ వైట్ క్రీమ్ కూడా వేసుకోవాలి.
ఇలా వేసుకున్న తర్వాత ఇందులోనే మనం రౌండ్ బాల్స్ చేసుకున్నాం కదా, ఆ బాల్స్ని ఇందులో వేసేసుకోవాలి. మీకు నచ్చితే ఫ్రిడ్జ్లో ఇలాగైనా తినేయచ్చు, లేదు అని అనుకుంటే ఒక టెన్ మినిట్స్ అయినా ఫ్రిడ్జ్లో పెట్టుకొని తీసుకోవచ్చు. చాలా టేస్టీగా ఉంటుంది. అయితే పిల్లలైతే చాలా ఇష్టంగా తింటారు. బయట తీసుకొచ్చి అవి ఎలా చేస్తారో మనకు తెలియదు కాబట్టి మన చేతిలో మనం చేసి ఇచ్చామంటే పిల్లలు చాలా హ్యాపీగా తింటారు. దీన్ని ఒక ఫైవ్ డేస్ అయినా యూజ్ చేయవచ్చు. మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ గంట నొక్కండి.